ఈరోజు Jandhyala పౌర్ణమి అంటారు కదా, అందరూ Jandhyala వేసుకునే ఉంటారు. మనం కొత్త Jandhyam వేసుకున్న తర్వాత పాత జంధ్యాన్ని ఎలా తీసేయాలి? ఈ పాత జంధ్యాన్ని ఎలా తీసేయాలి అనడానికి యాక్చువల్గా సులువైన పద్ధతి ఏంటంటే ఒక మంత్రం చెప్పుకుని పైనుంచి కూడా తీసేయచ్చు. అదేంటి అంటే జీర్ణ యజ్ఞోపవీతాన్ని శిరోమార్గేణ సంత్యజేత్. కానీ అసలు పద్ధతి ఏంటంటే యజ్ఞోపవీతాన్ని కింద నుంచి తీయాలి, విసర్జించడం కదా. కానీ కింద నుంచి తీసేటప్పుడు పాదాలకు కానీ కాళ్ళకు కానీ తగలకుండా జాగ్రత్త పడాలి. చాలామంది అలా చేయలేకపోతూ ఉంటారు. కాబట్టి ఒక సులువైన మార్గం మీకోసం చెప్తాను. యజ్ఞోపవీతాన్ని తెంపకూడదు, అలా అని ఇలా పైనుంచి తీసేయకూడదు. కాబట్టి మీరు యజ్ఞోపవీతాన్ని ఇలా పట్టుకొని దీన్ని ఇలా రెండు ముళ్ళు వేయండి. ఇలా రెండు ముళ్ళు వేసి దాన్ని మీరు ఇలా మాలలాగా ధరిస్తే ఇలా వచ్చేస్తుంది. ఇది సులువుగా తీసేయచ్చు. ఈ తీసేసిన యజ్ఞోపవీతాన్ని ఎవరూ తొక్కని స్థలంలో పడేయండి. మొక్కల మీద కానీ కొంచెం తెంపాలండి. తీసేసిన తర్వాత కొంచెం ఒక్క పొర ఒకటన్నా తెంపండి. తెంపేసి ఎవరు తొక్కని స్థలంలో పడేయండి. జై శ్రీరామ్.